ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేపల కూర చేసిన ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది తినక. ఇది ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే కేజీ అయితే తీసుకొచ్చారు చేపలు. ఉప్పు వేసి బాగా కడిగి తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి కలిపి అయితే పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలా బాగా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఇక చింతపండు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, మామిడికాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టుకొని గ్యాస్ అంటించుకొని కడాయి వేసుకొని కొంచెం మెంతులు మెంతులు కొంచెం చిటపట అన్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అల్లం గడ్డ ఎల్లిగడ్డ కూడా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న చేపల ముక్కలు వేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం ఫ్రై అవ్వాలి ఆయిల్లో. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసిన. మామిడికాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకొని కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
నిమిషాలు ఉడికిన తర్వాత జీలకర్ర, మెంతుల పొడి, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ.